హాయ్ ఫ్రెండ్స్, నేను కళ్యాణి సుంకర. అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈ మధ్య ఒక వైఫ్ అండ్ హస్బెండ్ బాగా అసలు చండాలంగా ట్రోల్ చేశారు. నిజంగా అది చాలా బాధాకరమైన విషయము. అది నిజమో అబద్ధమో తెలియకుండా పబ్లిక్ కూడా అలా రియాక్ట్ అవ్వటము నాకైతే చాలా బాధ అనిపించింది. ఈరోజు ఒక పోస్ట్ చూసి నేను కూడా రియాక్ట్ అవుతున్నాను. మరి ఈ దంపతులు వైఫ్ అండ్ హస్బెండ్ వీళ్ళు చేసిన పనులను బట్టి వీళ్ళు అంటే తమ్ముళ్ళు ఆల్రెడీ చూస్తున్నారు కదా వాళ్ళని. సో వాళ్ళ గురించి చాలా అసహ్యంగా ట్రోల్ అయితే చేశారు. మరి అది నిజమో అబద్ధమో అది కోర్టు చూసుకునేది. కానీ పబ్లిక్ ఏం చేశారు అంటే విపరీతంగా ట్రోల్ చేశారు. దానివల్ల అసలు నిజంగా అనకూడదు కానీ చాలా బాధేసింది. ఫేస్బుక్ ఆన్ చేసినా, ఇన్స్టా ఆన్ చేసినా, లేదు ఒక యూట్యూబ్ ఆన్ చేసినా వాళ్ళ గురించి వీడియోస్ చేయటమే. యాక్చువల్లీ నేను కూడా వీడియో చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు కదా వారి గురించి మీరు కూడా వీడియో చేస్తున్నారు కదా అని. కానీ ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకొని చేస్తే బాగుంటుంది, అది చెప్దాము అని నేనైతే వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఎలాంటి నిర్ధారణ లేని మాటలతోటి ఆ ఫ్యామిలీ ఎంత నరకం అనుభవించిందో అసలు దోషులుగా చిత్రీకరించారు. తను అలా చేసింది, ఇలా చేసింది, అన్ని కోట్లు తీసుకుంది, అంటే బ్లాక్మెయిల్ చేసి తర్వాత ఫ్లాట్ కొన్నారు, తర్వాత ఇంత అంటే చాలా అయితే వచ్చాయి. అది నిజమో అబద్ధమో ఏ ఒక్కరికి తెలియదు. నీచమైన కామెంట్స్, షేర్స్, మళ్ళీ అవి ఆ ఫోటోకి అంటే I mean ఆ పోస్ట్కి కొన్ని లై కొన్ని వేలల్లో లైక్స్. నిజంగా నాకైతే అనిపించింది అది నిజమో అబద్ధమో తెలియదు. తెలియనప్పుడు ఏంటి అంటే మనము కామ్గా ఉంటే పోయేది. కొంతమంది షేర్ చేయటము, కామెంట్ చేయటం వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎంత తెలియని వాళ్ళకు కూడా తెలిసి నిజంగా చాలా సఫర్ అయితే అయ్యారు అని అనుకోవచ్చు. ఎందుకంటే వారు ఎలా ఉన్నా కానీ వారికంటే పిల్లలు ఉన్నారు. వారు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, వచ్చేటప్పుడు కానీ, లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు కానీ ఎంత మరి మీ ఫాదరు మదరు ఇలా అని అన్నప్పుడు వారు ఎంత బాధపడి ఉంటారు, ఎంత నరకం అనుభవించుంటారు. నిజంగా వాళ్ళ ఫోటోని నేను చూస్తున్నాను అనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది వీళ్ళ గురించి చెప్పడానికి కూడా. మరి ఇప్పుడు వారు ఏం చెప్తున్నారో తెలుసా? అసలు నిజంగా మా మీద సోషల్ మీడియాలో వచ్చిన కథలన్నీ అబద్ధము, అసలు మా గురించి మీకేం తెలుసు అన్నట్లుగా అంటున్నారు. అంతేకాకుండా మా పిల్లలు బయటికి రావడానికి కూడా భయపడుతున్నారు, స్కూల్కి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. నిజంగా అసలు అది నిజం ఏంది అని తెలుసుకొని ఇలాగ చేస్తే అంటే ఇలాగ షేర్ చేసేటప్పుడు ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకొని చేస్తే బాగుంటుంది కదా అని వాళ్ళు అభిప్రాయపడ్డారు. వందల మందితోటి వీళ్ళు బ్లాక్మెయిల్ చేసి కొన్ని కోట్లు తీసుకొని ఫ్లాట్ తీసుకున్నారు అనే ఆరోపణలు కూడా వీళ్ళ మీద ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కానీ అది నిజం అవ్వనియండి, అబద్ధం అవ్వనియండి, అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ.
మరి అది ఎలా జరిగింది ఏంటనేది భగవంతుడికే వదిలేయాలి, అంతేకాని అది వాళ్ళు అసలుకి భయంతో ఒరిగిపోతున్నారని కూడా ఒక సందర్భంలో అయితే చెప్తున్నారు. సో నిజం ఏంటి అనేది వారు చూసుకుంటారు. మధ్యలో మనం ఎవరండి జడ్జిమెంట్ చేయడానికి? దయచేసి ఒకటి ఆలోచించండి. వాళ్ళు ఫస్ట్ తీసుకున్న పిక్చర్కి, సెకండ్ తీసుకున్న పిక్చర్కి, ఎంత హ్యాపీగా ఉన్న పిక్చర్కి, డల్గా ఉన్న పిక్చరు, అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఏంటి అంటే అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. వారి వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, అది ఉండకపోవచ్చు, నిజం అవ్వచ్చు అవ్వకపోవచ్చు. అది కోర్టు నిర్ణయించిద్ది, పోలీసు వాళ్ళు నిర్ణయిస్తారు. మనం ఏంటంటే రెండు వైపులా ఆలోచించి, రెండు వైపులా గమనించి విని అప్పుడు జడ్జిమెంట్ ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే ఎవరో చెప్పారు అని మనం జడ్జిమెంట్ అనేది ఇవ్వకూడదు. దయచేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు. పెద్దవాళ్ళు ఎంత కష్టపడ్డా కష్టపడకపోయినా మన పిల్లలు బాగుంటే బాగుండు, మనం ఏమైపోయినా పర్లేదు అని కొంతమంది ప్రాణత్యాగం చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఆకలి దప్పికలు మానుకొని పిల్లలకి పోషించుకొని చదువు చెప్పేవాళ్ళు ఉంటారు. అప్పులున్న వాళ్ళు ఏం చేయలేక ఇటువంటి జరుగుండొచ్చు, జరుగ జరగకపోయి ఉండొచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ వాళ్ళ పర్సనల్ విషయాలు పబ్లిక్ అనేది తలదూర్చకుండా ఉంటే బాగుంటున్నది బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అనమాట. నేను తలదూరుస్తున్నాను అనుకోవచ్చు, కాకపోతే నేను చెప్తున్నాను రియాక్ట్ అవ్వాలి మంచి విషయాన్ని మంచిగా. కానీ ఇదేంటి అంటే అది నిజమో కాదో తెలియకుండా మనం ఇలా రియాక్ట్ అవ్వటం అనేది పద్ధతి కాదు అనిపించింది. పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నాను అంటే పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫ్యూచర్ మీద పడుతుంది ఇదంతా. వాళ్ళకి తెలియని విషయాన్ని ఏంటంటే మళ్ళీ తెలియచేసి వాళ్ళు ఒకవేళ ఫోన్ చూసినా, బయటికి వెళ్ళినా, చుట్టాల్లో కానీ, తర్వాత స్కూల్లో కానీ, టీచర్స్ కానీ, ఆడుకునే సమయంలో కానీ ఎక్కడైనా సరే పిల్లల్ని మెయిన్ బ్లేమ్ చేస్తారు, మీ అమ్మ ఇలా కదా, మీ నాన్న ఇలా కదా అని. సో అది ఒక్కటి గమనించండి. సో అది పరిస్థితి. ఏదైనా సరే మనం ఆచితూచి అడుగు వేద్దాము. మంచి అయితే మంచి చెప్తాము, చెడు అయితే చెడు చెప్తాము. కానీ ఇదేంటి అంటే అసలు నిజమో అబద్ధమో కాదు అని తెలిసినప్పుడు మనం జడ్జిమెంట్ ఇవ్వకూడదు. పర్టికులర్గా ఇది నిజం నిజం అని అన్నప్పుడు మాత్రము మన కళ్ళ ముందు మన కళ్ళతో చూడాలి. ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, కొన్నిసార్లు మన కళ్ళు మన చెవులు కూడా మనల్ని మోసం చేస్తవి అంట. సో అలాగే మన కళ్ళ ముందు లైవ్లో జరిగేది కరెక్ట్గా చూసి అప్పుడు రియాక్ట్ అవ్వాలి. మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్టుగా. అంతేగాని ఫేస్బుక్లోనో లేకపోతే ఇతర సోషల్ మీడియాలోనో కొన్నిసార్లు ఏంటంటే గిట్టని వాళ్ళు చేసే ప్రయత్నం కూడా అయ్యి ఉండొచ్చు, చెప్పలేం కదా. సో అందుకని నేనేమంటున్నాను అంటే ఇటువంటి వాటిని మనం ప్రోత్సహించకూడదు. దయచేసి అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు తప్పు చేశారు, రైట్ చేశారు, లీవ్ it. పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళను చూసైనా సరే ఇప్పుడు కూడా సోషల్ మీడియాస్లో చాలామంది ట్రోల్ చేస్తున్నారు. ఒక వన్ అవర్ బిఫోర్ కూడా నేను చూశాను, అందుకే నేనైతే రియాక్ట్ అవుతున్నాను. వా పసిపిల్లల ఫ్యూచర్ కూడా స్పాయిల్ అవ్వకుండా వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలకి మనసులో ఏదైతే పడితే అది పెద్ద దాకా కూడా పోదు. అది కరెక్ట్గా ఇంకో విషయం కూడా మీకు చెప్తున్నాను, ఇప్పుడే తలంపుకు వచ్చింది. అది నిజంగా నిజమే అనుకోండి, వాళ్ళకి ఏదైనా శిక్ష పడింది అనుకోండి, అది వన్ మంత్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, త్రీ ఇయర్స్ కావచ్చు. అప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి? అప్పుడు పిల్లల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు ఏదైనా అఘాయిత్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఇంకా ఎవరిది తప్పు ఆలోచించండి. ఇటువంటివి కూడా మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాము. సో మనము ఒకరిని ఏంటి అంటే బతికించే వాళ్ళుగా ఉండాలి, కానీ ఇలాగ కించపరిచి కొంతమందికైనా సరే మనశ్శాంతి లేకుండా చేయాలని కాదు. ఓకేనా? సో ఫ్రెండ్స్, అదే అండి, వాళ్ళ పిల్లలకి మంచిగా చదువుకోవాలని, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తల్లిదండ్రులు తప్పు చేశారో లేదో పక్కన పెడితే పిల్లల ఫ్యూచర్ కోసమే వాళ్ళు చేసి ఉంటారని అనుకుంటూ, ఇకనైనా సరే ఎవరైనా సరే ఇటువంటి తప్పు దోవలు పట్టకుండా కష్ట జీతాన్ని అంటే కష్టాన్ని నమ్ముకొని బిడ్డని పోషించుకుంటూ మీరు బాగుంటూ ఇలా సోషల్ మీడియాలో జోలికి అంటే I mean public కూడా ఇలాంటి సోషల్ మీడియాలో మనము పోస్ట్ చేసేటప్పుడు అది నిజం ఎంత అనేది కూడా చూసుకొని పోస్ట్ చేస్తే బాగుంటుందని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా వారి ఫ్యూచర్ బాగుండాలని, పసిపిల్లల గురించి చెప్తున్నాను నేను, వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ sunkara Kalyani.